అందరికీ నమస్కారం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తిరిగి వైసీపీలోకి పోవడమే మంచిది. ఎందుకు వచ్చిన గొడవ? ఇక్కడ ఉన్నటువంటి విలువలు కానీ, నేను ఏదన్నా అలిగి కూడా నేను అడుక్కొని నాకు కావాల్సింది చేసి పెట్టుకునేటువంటి పరిస్థితి. సో ఎందుకు అనవసరంగా పార్టీ మారి తప్పు చేశానా అని చెప్పి ఆలోచన చేసుకొని మళ్ళీ మా వైసీపీ పార్టీలోకి రావాలని చెప్పి ఒక ప్రయత్నం గట్టిగానే చేస్తున్నారంట. అయితే ఇక్కడ రెడ్ సిగ్నల్ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి గట్టిగా ఫిక్స్ అయ్యారు. పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు తిరిగి పార్టీలోకి తీసుకోమని చెప్పి వీళ్ళను పార్టీ మారినప్పుడే చెప్పాడు. ఎందుకు ఎవరి అభిప్రాయాల ప్రకారం తీసుకున్నాడంటే ఇక్కడ క్యాడర్ యొక్క అభిప్రాయాలు, క్యాడర్కి చాలా విలువరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ కనుక బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకుంటే ఇదే క్యాడరు వ్యతిరేకిస్తుంది జగనన్నని. ఇప్పుడు క్యాడర్ చూడండి, వద్దు అలాంటి నాయకుడు మనకి వద్దు, గెలిచినప్పుడు ఉండే వాళ్ళకన్నా ఓడిపోయినప్పుడు మనకి తోడుగా నిలబడేవారే. అప్పుడు సృజన లాంటి ఒక ఎంపీటీసీ అట్లా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని మనము ప్రయారిటీ ఇచ్చి అలాంటి వాళ్ళకు కావాలంటే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మనం కష్టపడి గెలిపించుకుందాం. కానీ అవసరాలు తీర్చుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు కష్టాల్లో మోసం చేసే వాళ్ళు మనకి వద్దు అని చెప్పి మరి బాలినేని శ్రీనివాసరెడ్డిని రాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా సిగ్నల్స్ అయితే మేము ఇస్తున్నాము. ఈ క్రమంలో మరి ఏం చేయాలి? ఇక్కడ ఉన్న ఆప్షన్ ఏంటి బాలినేనికి? విజయమ్మ చేత లాబియింగ్ చేయించుకొని ఇక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడు మాట్లాడి ఇప్పుడు నన్ను పార్టీలో చేర్చుకోవాలని చెప్పి ఎంత చెప్పినా కూడా జగన్ గారు మాత్రం వద్దు, నేను నమ్మను, నమ్మను సీనన్న ఇంకా వద్దు అని చెప్పి, నమ్మను సీనన్న నమ్మను వాసన్న, అదే ఎవరు అడిగినా కానీ వైసీపీలో నమ్మను నమ్మను నమ్మను, నమ్మకాన్ని పోగొట్టుకున్నారు. ఎందుకంటే ఆయన పార్టీ మారిన తర్వాత మాట్లాడినటువంటి మాటలు ఎట్లా ఉన్నాయి? సో అలాంటి వ్యక్తిని మళ్ళీ పార్టీలోకి తీసుకుంటే ఏం విలువ ఉంటుంది? సో ఇది ఒక గుణపాఠం కావాలి ఎవరికైనా సరే. కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు విలువనిచ్చి అన్నీ చేసి కష్టాల్లో ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళిన వాళ్ళు అవతల పార్టీలో విలువలు లేకపోయినా మళ్ళీ తిరిగి వస్తానంటే డోర్లు క్లోజ్ చేయడమే బెటరు. ఇది ప్రజల యొక్క అభిప్రాయం కూడా. ఇది చేస్తేనే తర్వాత ఊరికే ఇట్లా ఎట్లా తయారైందంటే ఇప్పుడు అధికారం పోగానే వేరే పార్టీలోకి వెళ్ళిపోతారు. ఏ పార్టీలోనైనా వాళ్ళే ఉంటారు, కొత్త వాళ్ళకి అవకాశాలు ఉండవు. చివరికి ఏంటి, ఇప్పుడు జనసేనలో ఉన్నారు, విలువ లేదు, టీడీపీలో రానివ్వరు, ఎందుకంటే వాళ్ళే వెళ్ళగొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఉన్న ఆప్షన్ ఏంటంటే వైసీపీ డోర్లు క్లోజ్. ఇది బాలినేని యొక్క పరిస్థితి. అటు ఇటు కాక ఎటు పోలేక పొలిటికల్ చాప్టర్ క్లోజ్ అయ్యేటటువంటి పరిస్థితికి చేతులారా బాలినేని గారే తెచ్చుకున్నారు అన్నది ఇది వాస్తవం. Thank you. ఇట్లా మీ పి కోటేశ్వరరావు, కందుకూరు నియోజకవర్గం.